కొన్ని మాటలు వినడానికి చాలా పాతవిగా అనిపిస్తాయి, కానీ వాటి ప్రభావం మన జీవితాల మీద ఇప్పటికీ చాలా బలంగా ఉంది, తెలుసా? ప్రాపర్టీ రైట్స్ దగ్గర్నుంచి సిటీ ప్లానింగ్ వరకు మనకు తెలియకుండానే ఈ పాత పదాలు మన ప్రపంచాన్ని మలుస్తున్నాయి. సరే, మరి ఈ కీలకమైన పదాల వెనుకున్న అసలు కథేంటో, వాటి అర్థాలేంటో ఈరోజు చూద్దాం. సరే, ఒక ప్రశ్న వేసుకుందాం. కొన్ని వందల ఏళ్ల కిందటి ఒక పాత పదం ఈరోజు ఒక మోడరన్ సిటీని వరదల్లో ముంచెత్తగలదా? ఏంటి, వినడానికే చాలా వింతగా ఉంది కదూ? కాని నమ్మండి, సమాధానం అవును, నిజంగానే ముంచెత్తగలదు. అందుకే ఈ పదాలు మనకి ఈరోజు కూడా చాలా చాలా ముఖ్యం. ఒక్కసారి ఇలా ఊహించుకోండి. మనం కట్టబోయే ఇంటికి ఇలాంటి ఒక మున్సిపల్ నోటీస్ వచ్చింది. ఎఫ్టీఎల్ను ఉల్లంఘించారు, శిఖం భూమిని ఆక్రమించారు, అందుకే కన్స్ట్రక్షన్ ఆపేస్తున్నాము అని. అప్పుడు మనకేమర్థమవుతుంది? అసలు ఎఫ్టీఎల్ అంటే ఏంటి, శిఖం అంటే ఏంటి? ఈ పదాలే మన నీటి వనరుల్ని, భూమి చట్టాల్ని అర్థం చేసుకోవడానికి ఒక తాళంచెవి లాంటివి. సరే, మరి ఈ పదాల చిక్కుముడిని ఒక్కొక్కటిగా విప్పుదాం రండి.
సరే, ఆ నోటీసులో ఉన్న మాటలు మనకు అర్థం కావాలంటే మనం ముందుగా ఒక చెరువు ఎలా పనిచేస్తుందో తెలుసుకోవాలి. బేసిక్స్ దగ్గర నుంచి మొదలు పెడదాం.
మొదటగా శిఖం. చాలా సింపుల్గా చెప్పాలంటే శిఖం అంటే చెరువులో నీళ్లు ఎక్కడైతే నిల్వ ఉంటాయో ఆ ప్రాంతం. నీళ్లన్నీ వచ్చి చేరే ఆ బేసిన్ అన్నమాట. ఒక రకంగా చెప్పాలంటే చెరువుకు గుండెలాంటిది. ఇది ప్రభుత్వ భూమి. ఇక్కడే నీళ్లు సహజంగా వచ్చి నిలుస్తాయి.
ఇక ఎఫ్టీఎల్, దీని ఫుల్ ఫామ్ ఏంటంటే ఫుల్ ట్యాంక్ లెవెల్. మన ఇంట్లో వాటర్ ట్యాంక్ ఉంటుంది కదా, దాన్ని ఊహించుకోండి. ట్యాంక్ నిండిపోయాక ఎక్స్ట్రా వాటర్ ఓవర్ఫ్లో పైప్ నుంచి బయటకు వెళ్ళిపోతుంది కదా, ఆ నిండే వరకు ఉన్న లెవెల్ ఏదైతే ఉందో అదే ఎఫ్టీఎల్. చెరువు విషయంలో కూడా అంతే. నీటిని ఎంత గరిష్టంగా నిల్వ చేయగలమో ఆ లెవెల్. ఇది చాలా చాలా కీలకమైన ఒక బౌండరీ లైన్.
ఈ ఎఫ్టీఎల్ చుట్టూ మరో ఇంపార్టెంట్ ఏరియా ఉంటుంది. దాన్నే బఫర్ జోన్ అంటారు. ఇది ఒక ప్రొటెక్టెడ్ ఏరియా. సాధారణంగా ఓ ముప్పై మీటర్ల వెడల్పు ఉంటుంది. ఇక్కడ ఎలాంటి కన్స్ట్రక్షన్ కట్టినా ఒప్పుకోరు. ఎందుకు? దీని వెనుకున్న ఉద్దేశం చాలా సింపుల్. చెరువును కాపాడాలి, ఆక్రమణలు జరగకుండా చూడాలి, ఇంకా ఒక న్యాచురల్ సేఫ్టీ షీల్డ్ లాగే ఇది పనిచేయాలి.
ఓకే, చెరువులో నీళ్లు స్టోర్ చేయడం ఒక ఎత్తైతే, ఆ నీటి ఫ్లోను కంట్రోల్ చేయడం మరో కీలకమైన విషయం. మరి మనవాళ్ళు ఆ రోజుల్లో అంత తెలివిగా ఆ సిస్టమ్ను ఎలా డిజైన్ చేశారో చూద్దాం గండి.
ఇది చాలా అద్భుతమైన, ఇంకా చెప్పాలంటే చాలా సింపుల్ సిస్టమ్. చూడండి, ఫస్ట్ వాననీళ్లతో చెరువు నిండుతుంది. ఆ నీళ్లు ఫుల్ ట్యాంక్ లెవెల్ అంటే ఎఫ్టీఎల్కు చేరినప్పుడు ఆ ఎక్స్ట్రా వాటర్ సేఫ్గా బయటకు వెళ్ళిపోవాలి. అక్కడే సీన్లోకొస్తుంది అలుగు. దీన్నే మత్తడి అని కూడా అంటారు. ఇది ఎక్కువైన నీటిని బయటకు పంపేసి చెరువు కట్ట తెగిపోకుండా కాపాడుతుంది. సరే, మరి రైతులకు నీళ్లెలా? వారి పొలాల కోసం తూములు అనే గేట్లుండేవి. వాటి ద్వారా నీటిని వదిలేవాళ్లన్నమాట.
ఇంత అద్భుతమైన ఇంజనీరింగ్ వెనకున్న అసలుద్దేశం ఒకటే ఒకటి, వ్యవసాయం. సరే, మరి ఆ నీటి నుంచి పంట వరకు సాగే ప్రయాణం ఎలా ఉండేదో ఇప్పుడు చూద్దాం.
ఇక్కడే మనకు ఆయకట్టు అనే పదం పరిచయం అవుతుంది. ఆయకట్టు అంటే ఏంటంటే, ఒక చెరువు కింద ఎంత భూమైతే సాగవుతుందో ఆ మొత్తం ఏరియానే ఆయకట్టు అంటారు. ఇది కేవలం భూమి మాత్రమే కాదు, ఆ చెరువు మీద ఆధారపడి బతికే ఒక కమ్యూనిటీని కూడా ఇది సూచిస్తుంది.
కానీ ఒకవేళ చెరువు నిండకపోతే అప్పుడేంటి పరిస్థితి? ఆ దానికోసం కూడా మన పూర్వీకులు ఒక అద్భుతమైన సిస్టమ్ పెట్టారు. అదే తైబందీ. అంటే చెరువులో ఉన్న నీటిని బట్టి ఈసారి ఎంత భూమిలో పంట వేయొచ్చో లెక్కకట్టే పద్ధతి అన్నమాట. ఎంత గొప్ప ఆలోచన కదా, ఉన్న నీటిని తెలివిగా వాడుకోవటం.
ఇక ఇది నిజంగా ఎలా పనిచేసేదో తెలిస్తే ఇంకా ఆశ్చర్యపోతాం. ఉదాహరణకు ఒక చెరువు కింద వంద ఎకరాల ఆయకట్టుందనుకుందాం. కాని ఆ చెరువు సగమే నిండింది. అప్పుడు గ్రామ పెద్దలందరూ కూర్చుని నీటి లెక్కలు చూసి ఈ సీజన్లో వంద ఎకరాలు కాదు, కేవలం ఇరవై ఐదు ఎకరాలు మాత్రమే సాగు చెయ్యాలని తైబందీ చేసేవాళ్లు. చూడండి, దీనివల్ల అందరికీ గొడవలు లేకుండా నీళ్లందేవి.
అయితే ఈ ప్లానింగ్ అంతా ఊరికే అంచనాలు వేసి చేసేది కాదు. దీని వెనక పక్కా డేటా ఉండేది. అదే కార్తీవారి రిజిస్టర్. ఆ రోజుల్లో పట్వారీలు అశ్విని, భరణి, కృత్తిక ఇలా ప్రతి కార్తెలో ఎంత వర్షం పడింది, చెరువులో నీటిమట్టం ఎంత ఉంది అని అన్నీ ఒక రిజిస్టర్లో రాసేవాళ్లు. ఒక రకంగా చెప్పాలంటే ఇది ఆ కాలపు అగ్రికల్చరల్ డేటాబేస్ అన్నమాట.
ఇంత పక్కాగా రికార్డులు మెయింటైన్ చేసింది కేవలం రైతుల కోసం మాత్రమే కాదు, ప్రభుత్వ ఖజానాకు కూడా ఇవే ఆధారం. ఏంటి, పంటకు పన్నుకు సంబంధమేంటంటారా? ఆ బంధమేంటో ఇప్పుడు చూద్దాం.
చూడండి, ఆ రోజుల్లో ఏ ప్రభుత్వానికైనా మెయిన్ ఇన్కమ్ సోర్స్ ఒకటే, పంట మీదొచ్చే భూమి పన్ను. మరి ఆ పన్నుని కరెక్టుగా వసూలు చేయాలంటే ఎంత భూమిలో పంట వేశారు, ఎంత పండింది అనే లెక్కలు పక్కాగా తెలియాలి కదా. ఒకప్పుడు జాగీర్దార్లు ఇష్టమొచ్చినట్టు వసూలు చేసే పద్ధతి నుంచి ఒక సిస్టమేటిక్ పద్ధతికి మారడానికి ఈ తైబందీ, కార్తీవారి రిజిస్టర్ లాంటివి ప్రభుత్వానికి కావలసిన కరెక్ట్ డేటాను ఇచ్చాయన్నమాట.
సరే, ఇదంతా వింటుంటే ఏదో పాత చరిత్ర పాఠంలా అనిపించొచ్చు. కానీ ఈ పాత రికార్డుల గురించి, ఈ పదాల గురించి మనం ఈరోజెందుకు మాట్లాడుకోవాలి? సింపుల్. ఎందుకంటే అవి ఒకప్పటికంటే ఇప్పుడు ఇంకా ఎక్కువ అవసరమయ్యాయి.
సో మనమిక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, ఈ పాత పదాలే మన మోడర్న్ ల్యాండ్ అడ్మినిస్ట్రేషన్కు ఫౌండేషన్. శిఖం, ఎఫ్టీఎల్ రికార్డులు ఇప్పటికీ ప్రాపర్టీ కోర్టు కేసుల్లో కీలకమైన సాక్ష్యాలుగా పనిచేస్తున్నాయి. మన సిటీలోని చెరువుల చుట్టూ నో కన్స్ట్రక్షన్ బఫర్ జోన్లను డిఫైన్ చేసేది అవే. ఆ పాత అలుగుల్ని కాపాడితేనే ఈ రోజు మన నగరాలు వరదల నుంచి బయటపడతాయి. ఇంకా చెప్పాలంటే ఈ రోజు కూడా ప్రభుత్వం వాడే revenue land రికార్డులకు ఆధారాలు ఇవే.
ఇదంతా చూశాక మనలో ఒక్కటే ఆలోచన వస్తోంది. మన పూర్వీకులు ప్రకృతితో కలిసి బతుకుతూ సస్టైనబిలిటీని దృష్టిలో పెట్టుకుని ఒక అద్భుతమైన వ్యవస్థను కొట్టారు. మరి మోడర్న్ ప్రపంచంలో మనం వాళ్ల మాట వింటున్నామా? వాళ్ల తెలివిని వాడుకుంటున్నామా?
ఆలోచించాల్సిన విషయమే కదా?